అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో Santhanutalapadu నియోజకవర్గం, Santhanutalapadu నియోజకవర్గానికి ఒక మంచి పవర్ ఉన్నటువంటి నాయకులు ఇంతవరకు కూడా అక్కడ ఎమ్మెల్యేగా చేయలేదు. కారణాలు ఏంటంటే అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. సో ఇక్కడ వచ్చినటువంటి గెలిచినటువంటి నాయకులు ఎవరైనా కూడా గెలిచినా ఒక్కసారే ఉంటారు, ఓడిపోతే అసలు కనిపించరు. సో ఇది ఇక్కడ పరిస్థితి. సో నాకు తెలిసి గతంలో ఎప్పుడో ఆ నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి వ్యక్తి దారా సాంబయ్య గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి కొంచెం పవర్ఫుల్గా అధికారులు కావచ్చు, పక్క రాజకీయ నాయకులను కూడా లెక్క చేయకుండా రాజకీయం చేసినటువంటి వ్యక్తి, మంచి విద్యావేత్త. ఆయనకు ముందు కానీ ఆయన తర్వాత కానీ అంత పవర్ఫుల్గా ఎమ్మెల్యేగా పవర్ సాగించినటువంటి వ్యక్తులు నాకు తెలిసి అయితే ఎవరు లేరు. సో మేబీ నేను అనుకుంటున్నాను ఒకవేళ అలా ఉండొచ్చేమోనని. సో అంటే నాకు తెలిసినంత వరకు. అయితే ఆ తర్వాత అక్కడ ఆదిమూలపు సురేష్ గారు వచ్చారు, అదేవిధంగా టీజేఆర్ సుధాకర్ బాబు గారు వచ్చారు. ఇప్పుడు బిఎన్ విజయ్ కుమార్ గారు 2009లో వచ్చినటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారు మరలా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి గెలవడం జరిగింది. సో రకరకాల పేర్లు ఇక్కడ వినిపిస్తూ ఉంటాయి, కానీ గెలుపుకి వచ్చేసరికి ప్రస్తుతానికి ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో ఇప్పుడు అక్కడ బిఎన్ విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికి కూడా అదర్ క్యాస్ట్ అంటే ఓసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళకి ఫుల్ పవర్స్ ఉంటాయి. ఇక్కడ పేరు కూడా ఎమ్మెల్యే అంతే, పూర్తి స్థాయిలో పట్టు, నాయకత్వం, మాటా మంతి తీరన్నీ కూడా ఓసీల హవానే నడుస్తూ ఉంటుంది. అంతేకాదు అంతవరకు నడిస్తే ప్రాబ్లం లేదు, కానీ ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ ఏదన్నా సంబంధించినటువంటి ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా బలవంతంగా ఎమ్మెల్యే గారి చేత చేయించే పరిస్థితులు అయితే ఉంటాయి. ఇక్కడ గతంలో మనం చాలా చూసాము, గత ఎస్సీ ఎమ్మెల్యేల చేత బలవంతంగా సంతకాలు పెట్టించడం, అంటే ఏదైతే చేయకూడదు, ఒక మాటలో చెప్పాలంటే ఏదైతే చేయకూడదో అవన్నీ కూడా స్థానిక నాయకులే చేయిస్తారు. కారణాలు ఏంటంటే ఎస్సీ, సో అందువల్ల ఏమి చేయలేరు. సో అందుకనే ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా ఒక్కసారి గెలిచినటువంటి వ్యక్తి అతను తెలుగుదేశమా, వైసీపీనా, లేకపోతే ఇంకొక పార్టీనా, కాంగ్రెస్ పార్టీనా, ఏదైనా కావచ్చు, ఒక్కసారి గెలిచినటువంటి వ్యక్తిని మాత్రం మళ్ళీ అక్కడికి రానివ్వరు. టీజేఆర్ సుధాకర్ బాబు గారు గెలిచారు, అక్కడ టికెట్ ఇచ్చారా?
ఇవ్వలేదు. పోనీ అంతకుముందు ఆదిమూలపు సురేష్ గారు అక్కడ గెలిచారు, ఆయనకేమన్నా ఇచ్చారా టికెట్? మరలా అక్కడి నుంచి తీసుకెళ్ళి ఎర్రగొండపాలెం ఇచ్చారు. అంటే పై స్థాయిలో అధికారం యంత్రాంగం, తెలుగుదేశం పార్టీ ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అతన్ని అక్కడ ఉంచకూడదు, వాడిని మార్చేయాలనేది వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నిబంధనలు అనమాట. సో అదేవిధంగా వైసీపీ కూడా, వైసీపీ తక్కువేం కాదు, వైసీపీలో కూడా గెలిచినా కూడా టికెట్ ఇవ్వడానికి గెలవదని ముందుగానే వీళ్ళే రూమర్ సృష్టిస్తారు. ఎందుకంటే కొత్తోడు ఇంకొక ఎస్సీని తీసుకురావడానికి, వాళ్ళకు అనుకూలమైనటువంటి కొంతమంది వ్యక్తులను తీసుకురావడం కోసం మళ్ళీ ఇంకొక వ్యక్తిని, కొత్త వ్యక్తిని ప్లాన్ చేసి పెడతా ఉంటారు అన్నమాట. సో ఎవరిని తెచ్చినా కూడా ఇక్కడ అభివృద్ధి ఏమన్నా ఉంటుందంటే అభివృద్ధి జీరోనే అని చెప్పొచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఒంగోలు హెడ్ క్వార్టర్కి కలిసి ఉండేటువంటి నియోజకవర్గం Santhanutalapadu నియోజకవర్గం. సో Santhanutalapadu నియోజకవర్గాల్లో ఎక్కువ ఆర్థిక బలం ఉన్నటువంటి నియోజకవర్గం అది, ఒంగోలుకి కలిసి ఉండేటువంటి నియోజకవర్గం. అయినా కూడా ఇంకా అక్కడ పేదరికం తాండవం చేస్తూనే ఉంది. అయినా ఏ ఎమ్మెల్యే పట్టించుకోరు, ఏ ఎంపీ పట్టించుకోరు, అక్కడ యాక్టివిటీ ఏమీ ఉండదు. కేవలం క్యాస్ట్ బేస్డ్ రాజకీయాలని అక్కడ నడిపే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి బిఎన్ విజయ్ కుమార్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయినా కూడా అక్కడ బండ్లమూడిలో జరిగినటువంటి ఘటనకు సంబంధించి కూడా ఎప్పుడు ఆయన మాట్లాడి, నాకు తెలిసి అయితే ఏం మాట్లాడింది లేదు. కనీసం బాధితులు పరామర్శించిన పరిస్థితులు కూడా లేవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇక సామాన్యులకి ఎంతవరకు న్యాయం జరుగుతుంది? పేరుకు రిజర్వ్ కాన్స్టిట్యున్సీ కానీ ఏమన్నా ఉందంటే ఏమీ లేదు. చూస్తే అంతా చాలా క్లియర్గా అలికినట్టు కనిపించింది, లోపలంతా డొల్లే, ఏముండదు. సో అందువల్లనే ఒక బలమైనటువంటి నాయకులు Santhanutalapadu నియోజకవర్గానికి రావాలనేది అక్కడ ప్రజలు భావిస్తున్నట్టుగా. ఈ మధ్య నేను కొంతమంది కలిసినప్పుడు కూడా ఎవడొచ్చినా ఇక్కడ జరిగేది ఏముండదండి, అంతా కూడా మోసమేను, అబద్ధమేను. ఒక బలమైనటువంటి వ్యక్తులు ఇక్కడ వస్తే కానీ మంచి యాక్టివిటీ అనేది జరగదు అనేది అక్కడ ప్రజలు భావిస్తున్నారు. సో ఇప్పుడైనా నెక్స్ట్ టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, బలమైనటువంటి నేతని ఎవరిని తీసుకొస్తారనేది ఇప్పుడు వెయిటింగ్లో ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి అక్కడ మేరుగు నాగార్జున గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇటీవల కాలంలో ఓడిపోయారు ఆయన. అయితే వైఎస్ఆర్సీపీ యాక్టివిటీ కూడా అక్కడ జీరో అయిన పరిస్థితి ఉంది. పార్టీ టీడీపీ అధికారంలో ఉంది కనుక బిఎన్ విజయ్ కుమార్ చాలా యాక్టివ్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా అభివృద్ధి పదంలో తీసుకెళ్లేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది అనేది ప్రజల అభిప్రాయం. సో చూద్దాం ఎంతవరకు నడుస్తుంది అనేది. Thank you.